నంద్యాల జిల్లాలో నామినేషన్ల ప్రక్రియలో భాగంగా రెండో రోజైన శుక్రవారం నాడు నంద్యాల జిల్లాలోని శ్రీశైలం, నందికొట్కూరు, నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గాలకు ఆరు మంది అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను సంబంధిత అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులకు సమర్పించారని జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు శుక్రవారం తెలిపారు. నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గానికి ఆళ్లగడ్డ, డోన్, బనగానపల్లి అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులు ఎవరూ తమ నామినేషన్లు దాఖలు చేయలేదని కలెక్టర్ ఆ ప్రకటనలో పేర్కొన్నారు. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం ఎన్ఎండి ఫారూక్ తెలుగుదేశం పార్టీ తరపున నామినేషన్ వేయడం జరిగిందని, నామినేషన్లు వేసే అభ్యర్థులు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు స్వీకరించబడతాయని, అభ్యర్థులు, ప్రజలు ఎన్నికల కోడ్ నియమాలను పాటించాలని, నామినేషన్ కేంద్రం వద్ద భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ తెలిపారు.